అండి, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పెన్షన్దారులు అందరికీ ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్పింది మన కూటమి ప్రభుత్వం. గత 2 నెలల నుండి దాదాపు 2 లక్షలకు పైగా పెన్షన్లు అయితే వివిధ కారణాల వల్ల వివిధ కారణాలు చూపించి రద్దు అయితే చేసింది. ఇప్పుడు వచ్చే నెలలో కూడా దాదాపు 1 లక్ష పెన్షన్లనైతే వెరిఫై చేసి తీసివేయాలని చర్యలు అయితే చేస్తోంది ఈ కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారికి నెక్స్ట్ మంత్ పెన్షన్ వస్తుందో రాదో, అసలు వారి పెన్షన్ అనేది యాక్టివ్గా ఉందో లేదో తెలుసుకోవడానికి నేనైతే ఒక డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. దానితో మీ పెన్షన్ ఐడి అనేది టైప్ చేసి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఎవరి పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారో, ఎందువల్ల రద్దు చేస్తున్నారో కూడా పూర్తిగా కారణం ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. లేట్ తెలుసుకునే ముందు మన వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఈ పెన్షన్కి సంబంధించి గవర్నమెంట్ నుంచి ఒక చిన్న అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గత ఆగస్టు నెలలో ఎవరైతే పెన్షన్ లిస్ట్లో పేరు లేదో వారికి నెక్స్ట్ మంత్ పెన్షన్ కూడా పూర్తిగా రద్దు అయ్యే ఆస్కారం అయితే ఉంది. ప్రస్తుతం నెక్స్ట్ మంత్ పెన్షన్ తీసుకునే వారు లిస్ట్లో అయితే ఒక లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. లింక్ ఓపెన్ చేయగానే మీ పెన్షన్ ఐడి టైప్ చేసి సబ్మిట్ చేయగానే అక్కడ మీకు ఆ పెన్షన్ యాక్టివ్గా ఉందా లేదా ఇన్యాక్టివ్లో ఉందో అనేది ఖచ్చితంగా కనబడుతుంది. ఒకవేళ యాక్టివ్ ఉంటే నెక్స్ట్ మంత్ పెన్షన్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఒకవేళ ఇన్యాక్టివ్ ఉంటే ఎందువల్ల ఇన్యాక్టివ్ అయిందో కారణం కూడా అక్కడే కనబడుతుంది. ఇక నుండి వీరికి పెన్షన్ అయితే రాదు కాబట్టి మళ్ళీ మీరు పెన్షన్ను కొత్తగా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఇక పెన్షన్ వెరిఫికేషన్ అనేది ముఖ్యంగా కడప జిల్లాలో ఎక్కువగా సీరియస్గా పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేస్తున్నారు. ఎందువల్ల అంటే గత సీఎం జగన్ గారికి ప్రభుత్వంలో ఏ లోపం, వికలాంగుల లోపం లేకున్నా లంచాలతో పెద్ద మొత్తంలో ఈ పెన్షన్లు అనేటివి చెవిటి వారిగా, గుడ్డి వారిగా, కుంటి వారిగా, వికలాంగులమని పెన్షన్ సర్టిఫికేట్ పొంది పెన్షన్లు అయితే పొందడం జరిగింది. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కఠినంగా సర్వే నిర్వహించి వారిని తొలగించే పనిలో ఉంది. ఇప్పటి వరకు దాదాపు 2 లక్షలకు పైగా పెన్షన్లు అయితే తొలగించినట్లు తెలుస్తుంది. ఈ 2 లక్షలకు పైగా పెన్షన్లు ఉన్నాయో వారికి నెక్స్ట్ మంత్ నుండి పెన్షన్లు అయితే రాదు, పూర్తిగా రద్దు చేయడం అయితే జరుగుతుంది. ఒక కడపలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేస్తున్నారు. ఇది పెన్షన్కి సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా మన గవర్నమెంట్ నుంచి ఖచ్చితంగా మీరే ముందుగా తెలుసుకోనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.